వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఈ మన పొలంలో మంచిగా పిలికలు కూడా రావడం జరిగింది. ఇంతకుముందు ఈ గరుకు నేలలో అసలు పంట రాకపోయేది. ఇగో పొలంలో కూడా మంచి పిలకలు రావడం జరిగింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు. ఇంతకుముందు మన వెస్టీజ్ వాడక ముందుకు ఒక ఇరవై పిల్లికల వరకే ఉండేది. వెస్టీజ్ వాడిన తర్వాత ఇంకొక ఇరవై పిల్లికలు అదనంగా రావడం జరిగింది. దీన్ని కూడా ఈ విషయాన్ని మేము సంతోషంగా వ్యక్తము చూపిస్తున్నాం.
గొలుసు కూడా గొలుసు గొలుసు.
ఇంకోటి గొలుసు కూడా మంచిగా రావడం జరిగింది. పూసపోకుండా ఎక్కడ కూడా మనకు మంచిగా రావడం జరిగింది. గింజ కూడా గట్టిగా ఉన్నది. ఇట్లాంటి తాలు అట్లాంటి లేకుండా కూడా వాడడం జరిగింది.
Thank you.